వరంగల్ మహానగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశం రసాభాసగా మారింది. మేయర్ గుండు సుధారాణి పక్షపాతిగా వ్యవహరిస్తుందంటూ BRS, బీజేపీ శ్రేణులు కౌన్సిల్ హాల్ వద్ద ధర్నాకు దిగారు. అనంతరం మేయర్ వైఖరిని నిరసిస్తూ కౌన్సిల్ హాల్లోని వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్పొరేటర్లకే మేయర్ నిధులు కేటాయిస్తున్నారని ప్రతిపక్ష సభ్యులు ఆరోపించారు. BRS, బీజేపీ నేతల ఆందోళనలో కౌన్సిల్ సమావేశంలో గందరగోళం నెలకొంది. సభ్యులను ఆందోళన విరమించాలని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి కోరారు. డివిజన్ల అభివృద్ధి కోసం కౌన్సిల్లో చర్చ జరగాలని, ప్రతిపక్ష సభ్యులు సహకరించి డివిజన్ అభివృద్ధికి తన వంతు బాధ్యతగా కృషి చేయాలని సూచించారు. నిధులు కేటాయింపుపై స్పష్టత ఇస్తామని, అందరికీ నిధులను సమానంగా కేటాయించేలా చర్చిస్తామని హామీ ఇవ్వడంతో కార్పొరేటర్లు ఆందోళన విరమించారు. అన్ని పార్టీల కార్పొరేటర్ల సమస్యలు విని వాటికి సానుకూలంగా స్పందించాలని అధికారులను ఆదేశించామని మంత్రి కొండ సురేఖ ఈ సందర్భంగా తెలిపారు.
మరి గతంలో లాగా ఏదో రాసుకోవడం వెళ్ళిపోవడం అనేది లేకుండా ఒక టైం బౌండ్ పెట్టి ఆ సమస్యలను పరిష్కరించాలని చెప్పి అధికారులకు స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మరి పర్మిషన్లు ఇచ్చేటప్పుడు ఇండ్లకు కూడా సెట్ బ్యాక్ లేని వాటిని సర్వే జరిపి వాటి మీద కూడా నోటీసులు ఇచ్చి యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కార్పొరేషన్ లిమిట్స్లో ఉన్నటువంటి పెండింగ్ బిల్స్ ఎన్ని ఉన్నాయో ఆ పెండింగ్ బిల్స్ అంతా కూడా మొత్తం టోటల్ చేసి ఆ పెండింగ్ బిల్స్ విడుదల చేయాలని, అదే కాకుండా కార్పొరేషన్కు వంద కోట్ల నిధులు అడిషనల్గా ప్రొవైడ్ చేయాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారికి మేము తీర్మానం చేస్తూ ఒక తీర్మానం కూడా ఇందులో ఆమోదించడం జరిగింది. ఏ పార్టీ అనకుండా అన్ని పార్టీల కార్పొరేటర్లతోటి కూడా మేము మాట్లాడించి మరి వాళ్ళ ద్వారా సమస్యలు విని వాటి మీద వెంటనే అధికారులకు ఆదేశించి స్పందించమని చెప్పి కోరడం జరిగింది.